Congress అధికారంలోకి వచ్చింది ఆరు నెలల క్రితం. Congress ఆరు స్థానాల్లో ఉంది. బీజేపీ నేషనల్ పాలిటిక్స్ సంబంధించి ప్రధానంగా పార్లమెంట్ స్థానాల్లో ఆధిక్యం ప్రదర్శించేది ఏడు స్థానాల్లో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. అన్నిటికంటే కీలకమైన పరిణామం ఏంటంటే ఎంఐఎం పాత బస్తీలో ఇంకా తన హోల్డ్ను నిలబెట్టుకున్నట్లుగానే ఇనిషియల్ ట్రెండ్లు బట్టి ఆ గట్టి పోటీ అనుకున్నారు.
మాధవీలత చాలా గట్టి పోటీ ఇచ్చినప్పటికీ కూడా
గట్టి పోటీ ఇచ్చిందా ఒట్టి పోటీ ఇచ్చిందా అనేది కాసేపు అయితే తెలుస్తుంది.
యా యా వట్టి పోటీ.
ఓకే, ఇంకొక బ్రేకింగ్ ఎంత ఉంది. గుడివాడలో కొడాలి నానితో పాటు నగరిలో రోజా కూడా వెనకంజలో ఉన్నారు. అండ్ తెలుగుదేశం అండ్ కూటమి కలిపి ఇప్పుడు సంఖ్య బోర్డు మీద ఫిఫ్టీ ఉంది. హాఫ్ సెంచరీ మార్క్ క్రాస్ చేశారు.
ఓకే, నగిరి నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నగిరి ఎప్పుడు గెలిచినా వెయ్యి నూట పదిహేను వందలు ఐదు వందలు ఓట్లతోనే ఎవరైనా గెలుస్తారు.
యా యా
కాబట్టి చివరి రౌండ్ వరకు రౌండ్ వరకు నగిరి ఫలితం అయితే సేమ్ అలానే ఉంటుంది, సస్పెన్స్ ఉంటుంది.
Suspense.
సో గుడివాడ ఎక్స్పెక్ట్ చేయలేదు. గుడివాడ అనూహ్యంగా వెనిగండ్ల రాము మొదటి నుంచి క్యాంపెయిన్లో ముందంజలో ఉన్నారు. నానిని కొట్టాలి ఎట్టి పరిస్థితుల్లో అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులు రాముని ఎన్ఆర్ఐనా పట్టుకొచ్చి అక్కడ పెద్ద ఎత్తున యాక్షన్ ప్లాన్ చేశారు. ఆ ఫలితం మొదటి రౌండ్ రెండో రౌండ్లో అది క్లియర్ కట్ ఆ ఎడ్జి మనకి కనిపిస్తూ ఉంది.
రజనీ తీవ్రంగా కనిపిస్తుంది వేవ్ లాగా.
Yes, but
అది వన్ సైడ్, ఇందాక మొదట్లో అన్నట్టుగా టూ సైడ్స్ వన్ సైడ్ అయినా చివరికి వన్ సైడే వన్ సైడ్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఎందుకంటే రవి గారు ఒక చిన్న చిన్న ఒక చిన్న అప్డేట్ పెడతాం.
పైగా తేడా కూడా అది.
స్టేట్ వైడ్ కాదు, స్టేట్ వైడ్ మనకి ఏపీకి సంబంధించి పది లోక్సభ స్థానాలకు సంబంధించిన అప్డేట్స్ అందుతూ ఉంటే కేవలం ఒక్క చోట మాత్రమే వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంటే మిగతా మీ మిగతా చోట్ల అంటే పదికి సంబంధించిన అప్డేట్స్
రెండు రెండు టేబుల్ మీద రెండు కనిపిస్తున్నాయి మురళి.
యా
మనం చూసుకుంటే శ్రీకాకుళం, రాజమండ్రి, నెల్లూరు, నర్సాపురం, గుంటూరు, రాజంపేట వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంది. విజయవాడ TDP లీడ్ కంటిన్యూ అవుతోంది. Chittoor T D P lead, Tirupati T D B J P lead, Anantapuram T D P lead. So ఈ రకంగా చూసుకుంటే
యా యా
మురళి ఒకసారి మన వాళ్ళని కనుక్కొని
ఒక
మేజర్గా బెనిఫిట్ ఎన్డీఏకి జరిగింది.
కడప ఏం జరుగుతుందో ఒకసారి, ఎందుకంటే కొన్ని చోట్ల మనకి షర్మిల లీడ్లో ఉన్నట్టుగా వస్తుంది.
యా
ఓకే కడప పార్లమెంట్కి సంబంధించిన అప్డేట్స్ ఒకసారి తెలుసుకుందాం.
ఒకసారి కడప పార్లమెంట్, ఎందుకంటే యా
ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న తొమ్మిది చోట్ల పది చోట్ల ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థులు తొమ్మిది చోట్ల లీడ్లో ఉంటే ఒక్క చోట మాత్రమే YCP లీడ్లో ఉంది.
Telangana.
ఒక
ఓకే.
ఇంకా ఈ ట్రెండ్.
విషయం.
స్టేట్.